Hi friends, good morning. ఈరోజు నేను కూరగాయలు అమ్ముతున్నా. వావ్, ఈ గోంగూర చూడండి ఎంత బాగుందో. టమోటాలు కూడా ఉన్నాయి ఇక్కడ. టమోటా, గోంగూర, ఎర్రగడ్డ. ఈరోజు అమ్మేమో ఇన్ని కూరగాయలు ఇచ్చింది. నేను ఇవన్నీ అమ్మగలనా? ఎవరో ఫస్ట్ కస్టమర్ వచ్చినట్టుంది. టమోటా తీసుకుంటావా? తీసుకుంది కానీ అట్లా చేస్తుంది ఏంటి? వద్దా? అవి ఎందుకన్నా మార్కెట్లో నాకన్నా మంచి టమోటాలు చూపించగలవా నువ్వు? ఇంత మంచి టమోటాలు పట్టుకొని వద్దంటున్నావు. సర్లే, నువ్వు వద్దంటే నేనేం చేస్తా, ఒకసారి పడుకొని దొరుకుతా. మంచిగా నిద్ర వస్తుంది, ఒకసేపు పడుకుందాం. బా ఎంత బాగుందో. ఇక్కడే ఎలా ఉందంటే ఇంక ఇంట్లో ఎంత బాగుంటుంది ఇట్లా పడుకో ఉంటే. ఏం గుడ్ల మంచిగా చూస్తుంది, నవ్వేద్దాం. నా పక్కన పడ్డాది నేను చూడర పిల్ల నాది నీకు తెలుసు తెలుసు. లేద్దామా? అదే ఏం అయ్యే పనులు అవుతలేదే. ఎర్రగడ్డ ఏదో బాగుంది. అవును, ఎర్రగడ్డలు ఎక్కడ పండుతాయి? భూమిలో ఏమో కదా. భూమిలో పండుతాయి, చెట్టుకి కాస్తాయా? ఏమోలే, మనకెందుకు, అమ్మ కూర చేస్తే తినడం తప్ప మనకేం తెలుసు. అవును, కూరగాయలు తల్ల భూమిలోనే పెట్టాలా? తల్ల ఎందుకు పెట్టకూడదు? తల్ల పెట్టుకుంటా ఉండవు సార్ నేను. కొద్దిసేపు జో పట్టుకున్నాను నిజంగా అట్లా. జో అచ్యుతానంద జో జో ముకుందా, ఇంకోసారి లేయవమ్మా, లేకుంటే అమ్మ చేతిలో ఉంటదమ్మా. జో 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 జో. వా, గోంగూర ఎంత బాగుందో, పచ్చి పచ్చిగా. ఈ ఆనియన్ చూస్తే. అవును, ఆనియన్ కోసేటప్పుడు ఎందుకు ఏడుస్తారు? ఏమోలే, మనకి తినడం తప్ప వండడం తెలుసా? ఎప్పుడైనా కోసాము? కోస్తే అమ్మేమో కోయమంటుంది, కోసేమో ఆనియన్కి బదులు నా చేయి కోసుకుంటా. అందుకే నేను అమ్మ నా చేతి కోపిదు. కాసేపు పడుకున్నా. వా, ఏంటండి ఈ కుక్కలు కూడా అరుస్తూనే ఉంటాయి. ఇదేమైనా చికెనా మటనా? కూరగాయల దగ్గర కూడా అరిస్తే మేము ఇంకేడ వ్యాపారం చేసుకోవాలి? ఛీ, ఛీ. సర్లే, కాసేపు పాట పాడుకున్నాం మనం. ఏ చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, ఊటికెళ్ళావా, పండు తెచ్చావా? చిట్టి చిలకమ్మ పాడు ఏ ఛానల్ ఇది? పాడు. ఆ కుర్చీ మడత పెట్టు. కూ, కు, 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 కు. అమ్మో, ఎవరు వినలేదు కదా నా పాటలు. ఎట్లే మనసులో పడుకునే వాడు సరిపోయింది. ఏమైంది, ఎర్రగడ్డలు 10 రూపాయలు కడుగుతుంది, కేజీ 30. కొంటే కొని లేకపోతే వెళ్ళిపో. కేజీ అన్నానా? సరే, 100 గ్రాములు 30 అండి. గడ్డే 100 గ్రాములు ఉంటుందా అనేది మనకి తెలియదు. ఊప్స్, it's okay okay. ఎర్రగడ్డ కొంటావా? నాది నేను ఏంటో అమ్మదంతాదేమో.
అబ్బా, ఈ పిల్లలు అరుపులేందో అర్థం కావట్లేదు, ఏడు చూసినా అరుస్తూనే ఉంటారు. ఒకటి రెండు మూడు నాలుగు టమోటాలు, ఒకటి రెండు మూడు, మూడు తర్వాత నాలుగు, నాలుగు తర్వాత ఐదా కాదులే మూడే, మూడు తర్వాత మూడు రాదు కదా. ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు టమోటాలు ఇది. తర్వాత ఒకటి రెండు మూడు గోంగూర కట్టలు ఉన్నాయి. ఈ వరకు ఎట్టో ఒకటి అమ్మేస్తే ఈ రోజుకి ఇంటికి వెళ్ళిపోయి పడుకుంటా నేను. అబ్బా, టమాటాని గిల్లుదామా, ఎంత ముద్దుగా ఉందో ఎర్రగా నాలెక్కే. కానీ గిల్లితే అమ్మ కొడుతుంది. ఏ గిల్లేసి అమ్మేద్దాం, కానీ ఎవరు రావట్లేదే. నువ్వే క్వశ్చన్ చెప్పి నువ్వే ఆన్సర్ చెప్పుకుంటే ఏమొస్తుంది? ఆకలి తప్ప. అందుకే కొంచెం తింటున్నా ఫ్రెండ్స్, ఏమనుకోకండి. అప్పుడప్పుడే టమాటా తింటే ఎంత మంచి చూడు, సూపర్ ఉంది తెలుసా టమాటో, ఎంత బాగుంది. ఏమొకటి అవ్వలేదా అవ్వలేదా అంటది, అవ్వద్దా బా. ఈ పిల్లకాయలతో మార్కెట్లో ఈ పిల్లకాయలు వస్తే అరుస్తూనే ఉంటారు. నేను పడుకుంటానమ్మా కొద్దిసేపు. ఎంత బాగుందో ఇక్కడ ప్రశాంతంగా. ఈ ఎండకి ఒక కూల్ డ్రింక్ తాగితే ఎంత బాగుంటుంది. ఒక మంచి కూల్ డ్రింక్ లేదా రాత్రి పోయి క్వార్టర్ వేద్దాం. నీ జీన్స్ ప్యాంటు చూసి పులమ్మ మనసు లాగెత్తది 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 రోయ్, మనసు ఊగేస్తుంది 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 రోయ్. ఎవర్రా మీరంతా ఒరే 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 అనుకుంటూ. బా వీళ్ళు మారరు. ప్రశాంతంగా కూర్చున్నాము. అబ్బా ఈ పిల్లగాయలు వాళ్ళు ఏంద్రా మార్కెట్లో. సర్లే నాకెందుకు, ఎవరన్నా వస్తారేమో ఒకసారి పిలుద్దాం, రాకపోతే అన్నీ ఫ్రీగా ఇచ్చేసి వెళ్ళిపోదాం. అవును, అనాథాశ్రమంలో పిల్లలు ఎలా ఉంటారు? నాకెందుకు గుర్తొచ్చింది, నాకు అమ్మ నాన్న ఉన్నారు కదా. సర్లే గోంగూర తీసుకుని వెళ్ళిపోండి మీరు, మళ్ళీ ఇక రాకు. గోంగూర తీసుకున్నామా పోయినామా అన్నట్టుండు. టమాటా కూడా కావాలా? సరే తీసుకో, పండా చేసుకో. ఇంకోటి కూడా ఇస్తా, వెయిట్ చేయి. ఇంకో టమాటా కూడా తీసుకొని మళ్ళీ ఇక రాకు నువ్వు ఇంకా, ఓకేనా? పో ఇంకా పో ఇంకా. అబ్బా కూరగాయలు అయిపోయినాయి మొత్తానికి. ఒకటి ఎత్తి పెట్టు.